హాయ్, హలో, నమస్తే. Welcome to P S V news. నేను సుమన్. సో హన్మకొండ జిల్లా పరకాల మండలం వెల్లంపల్లి గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా నూతన తెలుగు సంవత్సరమైనటువంటి ఉగాది తెల్లవారి నాడు ఎర్రబొట్ల కార్యక్రమం నిర్వహించుకుంటారు. ఈ ఎర్రబొట్ల కార్యక్రమం అనగా ఆ ఊరిలో ఉన్నటువంటి ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి చెందినటువంటి కుటుంబాలన్నీ కూడా నాలుగు భాగాలుగా లేదా నాలుగు పాళ్ళగా విభజించబడి ఒక్కొక్క పాలుకి లేదా ఒక్కొక్క భాగానికి ఒక్కో పెద్ద మనిషిని ఎన్నుకునే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించుకుంటారు. గ్రామంలో గత సంవత్సరం ఎన్నికైనటువంటి కుల పెద్ద మనిషి ఆ గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ మాదిగ సామాజిక వర్గంలో సంవత్సర కాలం పాటు జరిగినటువంటి ముఖ్యమైనటువంటి కార్యక్రమాల్ని వివరిస్తారు. అలాగే నూతన కుల పెద్ద మనిషిగా ఎన్నికైనటువంటి సంవత్సర కాలం పాటుగా ఆ గ్రామంలో జరగబోయేటువంటి కార్యక్రమాలకి ఆ కులం తరపున ప్రాతినిధ్యం వహిస్తుంటారు. సో ఆ గ్రామంలో ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి చెందిన వారంతా కూడా డబ్బులు వేసుకొని ఉమ్మడి ప్రయోజనాల కోసం, ఉమ్మడి ప్రజల సంక్షేమం కోసం అందరికీ ఉపయోగపడేటువంటి కొన్ని వస్తువుల్ని కొనుగోలు చేయడం, లేదా ఎవరైనా ఆరోగ్య పాలైనట్టయితే లేదా ఆర్థికంగా లేనటువంటి వారికి ఉమ్మడిగా సహకరించే సహకరించడం లాంటి కార్యక్రమాలు చేస్తుంటారు. నాలుగు పాళ్ళకి నాలుగు భాగాలకి కాను ఈరోజు పెద్ద మనుషులని ఎన్నుకున్నారు. అందులో ప్రధానంగా పెద్ద పాలుగా భావించేటువంటి పెండ్యాల పాలుకి పెండ్యాల చిన్న సమ్మయ్య గారు కుల పెద్ద మనిషిగా ఎన్నికయ్యారు. అలాగే రెండవ పాలుగా తిక్క కుమారస్వామి ఆలియాస్ జంగారెడ్డి గారు కుల పెద్ద మనిషిగా ఎన్నికయ్యారు. అలాగే మరొక పాల్లో పెండ్యాల సుకుమార్ గారు కుల పెద్ద మనిషిగా ఎంపిక కావడం జరిగింది. అలాగే మరొక పాల్లో మొండి ఉప్పలయ్య గారు కుల పెద్ద మనిషిగా ఎంపిక కావడం జరిగింది. సో ఈ ఎంపికైనటువంటి నలుగురు పెద్ద మనుషులు కూడా సంవత్సర కాలం పాటు ఆ గ్రామంలో జరిగేటువంటి శుభ కార్యక్రమాలు కానీ ఏదైనా ఇతరత్ర కార్యక్రమాలకు కానీ ముందుండి ఐకమత్యంతో ప్రాతినిధ్యం వహిస్తూ ఆయా కార్యక్రమాల్ని విజయవంతం చేయుటలో కీలక పాత్ర వహిస్తారు. సో ఈ సందర్భంగా ఆ ఎంపికైనటువంటి నలుగురు పెద్ద మనుషులు కూడా మాట్లాడుతూ ఇక నుంచి గ్రామం అంతా కూడా ఐకమత్యంతో ఉండి ఉమ్మడి నిర్ణయాలు తీసుకొని ఈ గ్రామ అభివృద్ధి కోసం, ముఖ్యంగా ఎస్సీ మాదిగ కమ్యూనిటీ అభివృద్ధి కోసం పాటుపడతామని, అందరం కూడా ఐకమత్యంగా ఉంటామని, ఉమ్మడి ప్రయోజనాల కోసం, ప్రజా సంక్షేమం కోసం ఏదైనా ఆర్థిక పరమైనటువంటి సహాయం చేయడానికి ముందుంటామని ఎంపికైనటువంటి కుల పెద్ద మనుషులందరూ ప్రకటించారు. వివిధ పట్టణాల్లో బతుకు తెరువు కోసం వెళ్ళినటువంటి ఎస్సీ మాదిగ కమ్యూనిటీకి చెందిన వారు సైతం ఈ ఎర్రబొట్ల కార్యక్రమంలో, అంటే కుల పెద్ద మనిషిని ఎంపిక చేసే ఎంపిక చేసుకునే ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద అందరూ కూడా ఐకమత్యంతో పాల్గొంటారు. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమాన్.